Ninnukori serial September sixteenth promo. Chandrakala birthday కావడంతో విరాట్ తనకి విష్ చేస్తాడని ఎంతో ఆశపడుతుంది. కానీ విరాట్ చంద్రకళని ఏడిపిద్దామని తనకి బర్త్డే గుర్తులేనట్టు నటిస్తాడు. చంద్రకళ విరాట్ని తిట్టుకుంటూ అటు ఇటు తన రూమ్లో నడుస్తూ ఉంటుంది. విరాట్ దూరం నుంచి చూసి, ఏంటో ఈ పిచ్చిది అద్దం కూడా పొద్దున్నుంచి చూసుకోలేదేమో, లేకపోతే నేను విష్ చేసినట్టు తెలిసేది అని నవ్వుకుంటాడు. ఈలోగా చంద్ర దగ్గరికి వచ్చి, చంద్ర నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్తాడు. చంద్ర బయటకి నవ్వుతూ వెటకారంగా, వెళ్ళు బావా, నీకు ఇంపార్టెంట్ పని ఉంది కదా వెళ్ళు అని అంటూ ఉంటుంది. విరాట్ చంద్ర అలా ఉడుక్కోవడం చూసి నవ్వుతూ, ఏంటి చంద్ర ఎందుకు అలా ఉన్నావు, నీ మాట కూడా తేడాగా ఉంది అని అంటాడు. చంద్ర మనసులో, ఇంకాసేపు నువ్వు ఇక్కడే ఉంటే మాటే కాదు నా హ్యాండ్లింగ్లో కూడా తేడా వస్తుంది అని అనుకుని, నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి బావా అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు విరాట్ చంద్ర గురించి ఆలోచిస్తూ, ఈ బర్త్డే నీకు మెమరబుల్గా చేస్తాను చంద్ర అని అనుకుంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరికీ తను చంద్రకళ బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని చెప్తాడు. శాలిని శ్యామలతో ఈ విషయం, బావగారు చంద్ర బర్త్డే బాగా చేద్దామని అనుకుంటున్నారు అని చెప్తుంది. దీంతో శ్యామల సీరియస్గా, ఏంటి దాని బర్త్డే చేస్తావా అని సీరియస్గా లేచి నించుంటుంది. అంతేకాక దాని బర్త్డే చేయడమే కాదు, నువ్వు కనీసం దానికి బర్త్డే విషెస్ కూడా చెప్పకూడదు అని విరాట్ మీద సీరియస్ అవుతూ ఉంటుంది.